కడపలో ఫైనాన్షియర్ వేణుగోపాల్ హత్య కలకలం రేపుతోంది. ఫైనాన్సింగ్ బలవంతపు వసూళ్లపై పోలీసులు స్పెషల్ డ్రైవ్ నిర్వహిస్తూ ఉన్నారు. చట్ట వ్యతిరేకంగా వ్యవహరించే వారిపై పోలీసులు ప్రత్యేక నిఘా పెడుతూ ఉన్నారు. కడపలో వడ్డీ వ్యాపారుల ఆగడాలు పెరిగిపోతున్నాయని చెప్తూ ఉన్నారు. అయితే 5 ఏళ్లలో 186 మనీ లాండరింగ్ కేసులు పెరిగి వచ్చాయని చెప్పి ఎస్పీ సచికేత్ దీని గురించి చాలా క్లియర్గా చెప్పుకుంటూ వచ్చారు. అలాగే దీంట్లో 4 హత్యలు, 6గురిపై హత్యాయత్నం కేసులు కూడా నమోదయ్యాయని, ఫైనాన్స్ వ్యవహారం హద్దు దాటితే మాత్రం చర్యలు తప్పవంటూ హెచ్చరిస్తున్నారు. అసలు ఏంటి ఈ ఫైనాన్స్ వ్యవహారం, ఏంటి ఈ ఫైనాన్స్ ఇచ్చిన తర్వాత వీళ్ళు ఏం చేస్తున్నారు, ఆ డబ్బులు వసూలు చేసుకోవడానికి చంపడానికి కూడా తెగబడుతున్నారంటే అది ఎంతవరకు దారితీస్తుంది, అసలు అక్కడ ఏం జరుగుతుందో మరిన్ని అప్డేట్స్ అందించడానికి మా ప్రతినిధి వనం శర్మ అందుబాటులో ఉన్నారు. శర్మ, అసలు ఏం జరుగుతోంది? ప్రస్తుతం వేణుగోపాల్ రెడ్డి మృతి తర్వాత చాలా చేంజెస్ వచ్చాయి. పోలీసులు కూడా దీని మీద ప్రత్యేక దృష్టి పెట్టినట్లుగా మనకు కనిపిస్తోంది. ఎస్పీ కూడా దానికి సంబంధించి కొంచెం వివరణ ఇచ్చే ప్రయత్నం చేశారు. సో ఒక్కసారి క్లియర్గా చెప్తారా, హత్యకి ముందు ఎలా ఉండేది, హత్య తర్వాత పరిణామాలు ఏ విధంగా చేంజ్ అయ్యాయి?
మోనిషా, మీరన్నట్టు కడప జిల్లా ప్రొద్దుటూరులో ఈ వేణుగోపాల్ రెడ్డి హత్య ఎవరైతే వడ్డీ వ్యాపారం ఉన్నారో హత్య తర్వాత అనేక పరిణామాలు చోటు చేసుకున్నాయి. కొన్ని వర్గాల్లో భయభ్రాంతులకు గురయ్యేటువంటి పరిస్థితి కూడా ఇక్కడ నెలకొన్నట్టు మనకు అర్థమవుతుంది. మొత్తానికి సినిమా ఫైనాన్సింగ్ సంబంధించినటువంటి వ్యవహారం ప్రొద్దుటూరులో ఎక్కువగా జరిగేది. దీనికి సంబంధించినటువంటి అనేక కేసులు ప్రొద్దుటూరు కోర్టులో ఉన్నాయి. పెద్ద పెద్ద నిర్మాతలు, బండ్ల గణేష్ లాంటి నిర్మాతలు కూడా అనేక పదుల సార్లు ప్రొద్దుటూరు కోర్టుకు హాజరయ్యే పరిస్థితి. అంటే ఆ సినిమా రంగానికి సంబంధించినటువంటి ఫైనాన్సింగ్ కూడా ప్రొద్దుటూరు నుంచి జరుగుతుందని చెప్పడానికి ఇది ఒక ఉదాహరణగా మనం చూడవచ్చు. మొత్తానికి వేణుగోపాల్ రెడ్డి ఎవరైతే 19వ తారీఖున హత్యకు గురయ్యారో, వేణుగోపాల్ రెడ్డి ఎవరైతే ఉన్నారో ఆయన ఉదంతం అంటే ప్రొద్దుటూరులో వడ్డీ వ్యాపారాలు ఫైనాన్సింగ్ చేసే వ్యవహారాలకు సంబంధించి ఇది కొత్త కాకపోయినప్పుడు అంటే వడ్డీ వ్యాపారాలు ఒత్తిళ్లు చేయడం, తర్వాత చెల్లించడం, తర్వాత వాళ్ళ మధ్య వివాదాలు ఉండడం సర్వసాధారణం. కానీ ఇటీవల ఈ ఈ పరిణామం, ఈ మధ్యకాలంలో రెండు పరిణామాలు చోటు చేసుకున్నాయి. ఆగస్టు 5వ తారీఖున ఓబుల్ రెడ్డి అనేటువంటి ఒక శనగల వ్యాపారి ఈ ఎవరైతే ఫైనాన్స్ యొక్క పెట్టేటువంటి వేధింపులు తాళలేక ఆత్మహత్య చేసుకుని తన సూసైడ్ నోట్ రాసి కూడా వెళ్ళిపోవడం జరిగింది. ఆ కేసులో దాదాపు 18 మంది పేర్లు తన ఆత్మహత్యకు కారణం అంటూ రాశారు. దీంతో సంచలనం రేసింది. దాంతో 6 మందిని అరెస్ట్ చేశారు. ఒక వ్యక్తి ప్రత్యేకంగా సుప్రీంకోర్టు సంబంధించిన లాయర్ను పెట్టుకొని మరీ వాదించుకుని యాంటిసిపేటరీ బెయిల్ తెచ్చుకునేటువంటి ప్రయత్నం చేసినటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఇదే విషయాన్ని నిన్న జిల్లా ఎస్పీ నచికేత్ విశ్వనాథ్ కూడా స్పష్టం చేయడం జరిగింది. కడప జిల్లా ప్రొద్దుటూరులో ఎవరైనా ఈ ఫైనాన్సింగ్ వ్యవహారాల్లో హద్దు మీరితే, అంటే చట్టబద్ధంగా సివిల్ కేసుల్లో పోలీసులు ఇన్వాల్వ్ కాకూడదు, మేము ఎటువంటి పరిస్థితుల్లో దాన్ని మేము గీత దాటము. అయితే ఏదైతే ఫైనాన్సింగ్ వ్యవహారాల్లో చట్ట వ్యతిరేకంగా ఇల్లీగల్ యాక్టివిటీ చేస్తుంటారో, తర్వాత చట్ట వ్యతిరేకంగా వ్యవహరిస్తుంటారో వారి పట్ల కఠినంగా వ్యవహరిస్తామని స్పష్టం జరిగింది. ఈ గడిచిన 5 ఏళ్ల కాలంలో ప్రొద్దుటూరులో దాదాపు 186 కేసులు, అంటే ప్రామిసరీ నోట్ రాయించుకోవడం, తర్వాత ప్రామిసరీ నోట్తో పాటు ఆ వ్యక్తి నుంచి మరో చెక్కు తీసుకోవడం, ఆ చెక్కుతో పాటు మరో వైట్ పేపర్ మీద సంతకాలు పెట్టించుకోవడం, ఇలాంటి ఇల్లీగల్ యాక్టివిటీ ఇన్వాల్వ్ అయినప్పుడు ఖచ్చితంగా మేము కూడా ఇన్వాల్వ్ అవుతాము, దాని మీద చర్య తీసుకుంటామని కూడా ఎస్పీ స్పష్టం చేయడం జరిగింది. మొత్తాన్ని ప్రొద్దుటూరులో కొంతమంది ఫైనాన్సింగ్ వ్యాపారులు ఇదే వ్యవహారాన్ని, అంటే దొంగ నోట్లను, ప్రామిసరీ నోట్లను తయారు చేసుకుని వాటిని కోర్టులో వేయడం, ఎవరైతే అప్పు తీసుకున్న వ్యక్తులను బాధించడం వంటి సంఘటనలు తమ దృష్టికి వచ్చాయని, ఈ నేపథ్యంలో మొత్తం ప్రొద్దుటూరులో ఎవరు రిజిస్టర్ గా చేసుకుని ఫైనాన్సింగ్ వ్యాపారం చేస్తున్నారు, రిజిస్ట్రేషన్ కాకుండా పెద్ద ఎత్తున పెద్ద మొత్తాలతో ఫైనాన్సింగ్ చేస్తూ ఇలాంటి కార్యకలాపాలను నిర్వహిస్తున్న దానిపై పోలీస్ జిల్లా ప్రొద్దుటూరు డిఎస్పీ భావన ఆధ్వర్యంలో మొత్తం చాలా ఇళ్లలో తనిఖీలు చేయడం జరిగింది.
సో ఇప్పుడు
ఫైనాన్సింగ్ ఎవరు చేస్తున్నారు, ఎక్కడెక్కడ వాళ్ళు ఏ రకమైన కార్యకలాపాలు నిర్వహిస్తున్నారు, తర్వాత వాళ్ళ దగ్గర ఉన్న బాండ్ పేపర్, ప్రామిసరీ నోట్లు ఏ మొత్తాల్లో ఉన్నాయి, దానికి సంబంధించి అటాచ్మెంట్ పరిస్థితి ఏంటని ఒక ఆరా తీయడం జరిగింది. దీనిపైన ఒక స్పష్టంగా డేటాబేస్ తయారు చేస్తాము, వారి మీద చర్యలు తీసుకున్నామని చెప్పడం జరిగింది. అనుష,
అయితే శర్మ, ఇప్పుడు ఏదైతే పోలీసులు చెప్తున్నారో ముఖ్యంగా ఫైనాన్షియర్ కానీ ఫైనాన్స్ ఇచ్చే వాళ్ళకి కానీ వ్యాపారం చేస్తున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఏమైనా ఆంక్షలు పెట్టి చాలా క్లియర్గా చెప్తూ ఉన్న పరిస్థితి ఏమైనా కనిపిస్తోందా? లేకపోతే మీరు జస్ట్ అడగొద్దనో, లేకపోతే ఒకవేళ అడిగితే హద్దులు మీరు అడగొద్దనా, లేకపోతే ఇలాంటి చర్యలకి గొడవ పడడం లేకపోతే దాడి చేయడం ఇలాంటి చర్యలకు పాల్పడొద్దని చెప్తున్నారా? వాళ్ళకి ఇంత ఒక మనిషి చనిపోయిన తర్వాత కూడా వాళ్ళకి ఖచ్చితంగా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఖచ్చితంగా పాటించమని చెప్పడం అయితే చెప్పాలి అని అయితే అక్కడ ఉన్న వాళ్ళు కోరుతున్న పరిస్థితి.
ఫైనాన్సింగ్ వ్యవస్థ రిజిస్ట్రేషన్ చేసుకుని తర్వాత చట్టబద్ధంగా నిర్వహించినప్పుడు ఇలాంటి ఏ సమస్యలు రావు. ఎందుకంటే చట్టబద్ధమైన ఫైనాన్షియల్ వ్యవస్థ చేసేటప్పుడు వారు ప్రతిదీ చట్టబద్ధంగానే వ్యవహరిస్తారు. తర్వాత చట్టబద్ధమైనటువంటి వసూళ్లే ఉంటాయి. వారు డబ్బులు ఇవ్వడం కానీ తీసుకోవడం కానీ చట్టబద్ధంగా జరుగుతుంది. కానీ ఇక్కడ ఏంటంటే ఒక చిన్న ప్రామిసరీ నోట్ రాసుకుంటారు. మొదట తీసుకున్న అప్పుకు ప్రామిసరీ నోట్ తో పాటు ఒక చెక్కు తీసుకుంటారు. చెక్కుతో పాటు మరో వైట్ పేపర్ మీద సంతకం పెట్టించుకుంటారు. ఒకవేళ ఎప్పుడైనా బాకీ తీసుకున్నటువంటి వ్యక్తి చెల్లించలేని పక్షంలో చెక్కును క్లెయిమ్ చేస్తున్నారు, తర్వాత బాండును కోర్టులో వేస్తున్నారు, తర్వాత వైట్ పేపర్ మీద సంతకాలు పెట్టుకున్న దాన్ని మరో రకంగా వాటిని క్లెయిమ్ చేసే పరిస్థితి. అంటే ఒక వ్యక్తిపై 3 రకాల క్లెయిమ్స్ చేయడం వల్ల, తర్వాత వాళ్ళు ఆస్తులను అటాచ్ చేయడం వల్ల అతను ఎవరైతే అప్పు తీసుకున్నారో, ఏదో కొద్ది మొత్తంలో తీసుకుండొచ్చు, లేకపోతే పెద్ద మొత్తంలో తీసుకుంటారు, వారు ఇబ్బంది పడుతున్నారు. ఇలాంటి కేసులు చాలా పోలీస్ స్టేషన్లు చాలా సార్లు అనధికారికంగా పంచాయతీలు జరిగాయి. అయితే సెటిల్మెంట్ అయ్యాయి. కొంతమంది రాజకీయ నాయకులు ఇందువల్ల దీన్ని పంచాయతీ చేయడం జరిగింది. ఇప్పుడు ఏదైతే నిన్న ఇటీవల చనిపోయినటువంటి 3 రోజుల కిందట చనిపోయినటువంటి వేణుగోపాల్ రెడ్డి హత్య కేసు సంబంధించి, హత్య కేసు సంబంధించి గతంలో ఒకసారి వెరిఫై చేస్తే 2016లో ఇప్పుడైతే ఎవరైతే హత్య కుట్ర చేశారో లక్ష్మీరెడ్డి అనేటువంటి వ్యక్తి 2016లో ఇతని మీద దాడి చేయడం జరిగింది. ఒక పంచాయతీ చేస్తుండగా, అంటే ఈ వేణుగోపాల్ రెడ్డితో తనకు వచ్చినటువంటి ఈ ఆస్తి అప్పు వ్యవహారం పంచాయతీ చేస్తుండగా దేవుడికి చెందినటువంటి ఒక ప్రముఖ బీజేపీ నాయకుడు, ఇప్పుడు ప్రస్తుతం సిట్టింగ్ ఎమ్మెల్యే సోదరుని కూడా ఈ కేసులో ఇరికించడం జరిగింది. తర్వాత ఆ రోజు కలకలం రేపాయి. దాని తర్వాత అనేక ఘటనలు జరిగాయి.
రైట్
కాబట్టి వేణుగోపాల్ రెడ్డి కేసు ఒక ప్రామాణికంగా తీసుకుని ప్రొద్దుటూరులో వీటిపైన ఈ నియంత్రణ కోసం జిల్లా ఎస్పీ ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నట్టు స్పష్టం చేయడం జరిగింది.
Right, thanks for the updates Sharma.
అన్ని చోట ఉంది, ప్రొద్దుటూరులో కూడా ఉంది. అయితే ప్రొద్దుటూరు ఒక business town. Proddatur is famous for business and gentlemen agreements తో, ట్రస్ట్ తో చాలా మంది బిజినెస్ ఇష్యూస్ ఉంటాయి ఇక్కడ. కానీ ఈ మనీ లెండింగ్ బిజినెస్ లో కొన్ని క్రిమినల్ ఎలిమెంట్స్ వచ్చాయి. మీరు ఈ మర్డర్ కేసు చూస్తే ఇన్ఫర్మేషన్ ప్రకారం అంత క్రిమినల్ ఎలిమెంట్స్ దీంట్లో వచ్చాయి, కానీ ఇదంతా జరిగింది. సో మేము ఏం చేస్తామంటే ఈ జనరల్ పబ్లిక్ కి, ప్రొద్దుటూరులో ఉన్న జనానికి బాధ ఎవరెవరు పడుతున్నారు క్రిమినల్ ఎలిమెంట్స్, తర్వాత ఈ బిజినెస్ ఎన్వైరన్మెంట్ ఎవరెవరు డిస్టర్బ్ చేస్తున్నారు, ఈ ఎట్లాంటి money lending extra criminal activity చేసి వీళ్ళకి మేము నోటీస్లో పెడుతున్నాం, మనమే వాచ్ చేస్తున్నాం. ఇప్పుడే ఒక డ్రైవ్ కూడా చేస్తాం మేము. ఎవరెవరు ఈ అట్లాంటి ఇల్లీగల్ యాక్టివిటీస్లో, క్రిమినల్ యాక్టివిటీస్లో ఇన్వాల్వ్ ఉన్నారు, వీళ్ళకి ఒక డిజిటల్ డేటాబేస్ మేము తయారు చేస్తాం. వీళ్ళ మీద క్లోజ్ వాచ్ పెడతాం. ఒకటే help line number, police station numbers కూడా మేము పబ్లిష్ చేస్తాం. ఈ రికవరీ ప్రాక్టీసెస్లో ఎవరెవరితో ఫోర్స్ యూజ్ చేస్తున్నారు కానీ థ్రెటన్ చేస్తున్నారు, ఈ వీళ్ళు బయట వాళ్ళకి పట్టుకి అక్కడ రికవరీ ఎక్స్టార్షన్ చేస్తున్నారు, వీళ్ళ మీద మేము గట్టిగానే యాక్షన్ స్టార్ట్ చేస్తాం. There will be no mercy. అయితే దీంట్లో మీకు ఇంకా ఒక చెప్పచ్చు, మీకు ఐడియా ఉంటుంది ఎలా చేస్తున్నారు, కానీ ప్రామిసరీ నోట్ మీద కొంత రాస్తారు, ప్రాక్టికల్ ప్రాక్టీస్లో ఎక్కువ ఉంటుంది. రిటర్న్ చేయలేకపోతున్నారు, తర్వాత బాధ పెడతారు. దీని మీద చాలా ఇష్యూస్ ఉన్నాయి. అంటే క్రిమినల్ ఎలిమెంట్స్ మీద మేము ఫోకస్ పెడతాం, ఎందుకంటే పీస్, లా అండ్ ఆర్డర్ కూడా డిస్టర్బ్ అవుతుంది, బిజినెస్ ఎన్వైరన్మెంట్ కూడా డిస్టర్బ్ అవుతుంది. ఈ అన్ని కొంత ఎలిమెంట్స్ ఉన్నాయి, there are few, వీళ్ళ మీద మేము దృష్టి పెడతాం. మీకు అంత ఐడియా ఉంది డెట్ కలెక్షన్ ఎలా చేస్తారు, కలెక్షన్ టైంలో ప్రాబ్లమ్స్ వస్తాయి, తర్వాత వేరే వేరే మెథడ్స్ వాడతారు. కొంతమంది ప్రామిసరీ నోట్ కూడా కలెక్ట్ చేస్తారు, బ్లాంక్ చెక్ కూడా కలెక్ట్ చేస్తారు, వైట్ పేపర్ మీద కూడా సిగ్నేచర్ ఉంటుంది. ఈ అన్ని క్రిమినల్ ఇష్యూస్. ఆ క్రిమినల్ ఇష్యూస్ లో మేము ఇన్వాల్వ్ అవుతాం. ఆ క్రిమినల్ ఇష్యూస్ లో ఇన్వాల్వ్ అయ్యి ఒక డేటాబేస్ కలెక్ట్ చేసుకొని ఒక షీట్స్ కూడా ఓపెన్ చేస్తాం దీంట్లో, whoever is involved in criminal matters. From 2020 ఇట్లాంటి మనీ లెండింగ్ ఇష్యూస్ వల్ల cheating, murder, criminal breach of trust, hurt, extortion, trespass, attempt to murder, murder, 186 total cases ప్రొద్దుటూరులో ఉన్నాయి. 186, 4 murders, 6 attempt to murders, 1 kidnapping, 7 extortion, 89 hurt cases, 47 cheating cases, 11 criminal breach of trust cases, 6 misappropriation cases, molestation serious issue 15 cases, total 186 cases ఉన్నాయి. దీంట్లో ఎవరు చెప్తే ఇది సివిల్ మ్యాటర్ కానీ ఎట్లాంటి అట్లానే ఏం లేదు, సివిల్ మ్యాటర్స్కి పోలీస్కి సంబంధం లేదు, అదే మన పొజిషన్ క్లియర్ ఉంది. కానీ క్రిమినల్ ఎలిమెంట్స్ చాలా ఎక్కువ వస్తాయి దీంట్లో. ఆ క్రిమినల్ ఎలిమెంట్స్ మీద మేము కేసు రిజిస్టర్ చేస్తాము, వీళ్ళ మీద వాచ్ పెడతాము, రికార్డ్ బిల్డప్ చేస్తాము, వీళ్ళ మీద ఖచ్చితంగా స్టర్న్ యాక్షన్ తీసుకుందాం.